ధైర్యం ఇది ధర్మలక్షణంలో మొదటిది. ధైర్యంగా ఉండాలి మనిషి. ధైర్యంగా ఉండాలంటే నిర్భయంగా ఉండాలని కాదు, అజాగ్రత్తగా ఉండాలని కాదు, ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యం అనేది మనకు రక్షణ ఇవ్వాలి, ఇతరులకు కూడా రక్షణ ఇవ్వాలి. ధైర్యం క్రూరంతో కూడి ఉండొద్దు, క్రూరత్వంతో కూడి ఉండొద్దు. ధైర్యము గర్వంతో కూడి ఉండొద్దు. ధైర్యము అహంకారంతో కూడి ఉండొద్దు. ధైర్యము పురుషార్థంతో కూడి ఉండాలి. ధైర్యం జ్ఞానంతో కూడి ఉండాలి. ఆ ధైర్యం ద్వారా మనము మంచి పనులు చేస్తూ మనకు లాభం చేసుకుంటూ సమాజానికి కూడా లాభం చేయగలగాలి. అలాంటి ధైర్యాన్ని మనము పాటించాలి. కానీ సమాజానికి నష్టం చేసేది, మనకు నష్టం చేసేది అజ్ఞానయుక్తమైన ధైర్యము అవసరం లేదు. అది దాన్ని ధైర్యం అనరు, భయరాహిత్యం అంటారు, భయం లేనితనం అంటారు.